అందరికీ నమస్కారం అండి. ఈరోజు నాగిరెడ్డిపాలెంలో, బెల్లంకొండ మండలం నాగిరెడ్డిపాలెంలో వరిలో వరుస నాటు వేయించడం జరిగింది. ఇది ప్రకృతి వ్యవసాయ విధానంలో పండించే వరి పంట అండి. దీనిలో ముఖ్యంగా మనం ఏంటంటే వరిలో రెండు అంశాలు, ఇక్కడ గట్టు వెడల్పు చేసుకొని గట్ల మీద అన్ని రకాల కూరగాయలు, ఆకుకూరలు అవన్నీ కూడా పెట్టుకోవటం, పండ్లు అన్నీ పెట్టుకోవాలి గట్టు మీద. దాంతో పాటుగా లైన్ సోయింగ్ అనేది వేసుకుంటున్నాము. ఇలా లైన్లో నాటడం వల్ల ఏంటంటే, లైన్లో నాటడం వల్ల మనకి గాలి వెలుతురు అంతా కూడా మంచిగా ప్రసరించి లోపల దోమ కానీ, అదే వైట్ బీపీహెచ్ కానీ ఇంకేది కూడా రాకుండా, మరి చీడపీడలు ఆశించకుండా ఉంటాయి. అలాగే దుబ్బు కూడా బాగా చేస్తుందండి. మరి వేరు వ్యవస్థకి ఆక్సిజన్ బాగా అందటం ద్వారా దుబ్బు బాగా చేస్తుంది. ఇంకా దీనిలో ఏంటంటే మనకి ప్రకృతి వ్యవసాయ విధానం, నారుని బీజామృతంతో ముంచి నారు శుద్ధి చేసుకొని నాటడం జరిగింది. ఇలా నాటడం వల్ల ఏంటంటే వేరు దగ్గర బాగా మనకి మిత్ర పురుగులు, ముఖ్యంగా వానపాములు అనేవి బాగా డెవలప్ అవుతాయండి. మనకి పైరుకి కావలసినటువంటి ఈ పోషకాలు ఏవైతే ఉన్నాయో అన్నీ కూడా నేల నుంచి తీసుకుంటుంది. దీనిలో ముఖ్యంగా ఏంటంటే ఘనజీవామృతం కూడా వేసుకున్నారు. ఈ నేల తయారీ చేసే సమయంలో ఘనజీవామృతం వేసుకొని తర్వాత నారు 25 రోజులు పెరిగిన తర్వాత దీన్ని బీజామృతంలో విత్తన శుద్ధి చేసుకొని వరుసల్లో నాటుకోవటం ద్వారా ఈ ప్రకృతి వ్యవసాయ విధానంలో ఏ విధమైనటువంటి రసాయన ఎరువులు, రసాయన పురుగు మందులు అవసరం లేకుండా స్వచ్ఛమైన, నాణ్యమైన, ఆరోగ్యవంతమైన పంటలను పండించడానికి అవకాశం ఉంది. కాబట్టి రైతు సోదరులు ఈ అంశాలన్నింటినీ గుర్తించి మరి ప్రతి ఒక్కరూ కూడా ఈ విధంగా వరుసల్లో లైన్లో నాటుకోవడము, గట్లు వెడల్పు చేసుకుని గట్ల వెంబడే అన్ని రకాల మొక్కలు. సపోజ్ ఒక ఎకరా పొలం ఉందనుకోండి, 80 సెంట్లు ఇది వేసుకొని ఒక 20 సెంట్ల గట్టు 5 అడుగులు వెడల్పుతో వారికి వెడల్పు చేసుకున్నట్లయితే దాని మీద మనకి పండ్లు, ఆకుకూరలు, కూరగాయలు ఇవన్నీ మొక్కలన్నీ పెట్టుకుంటే దాని మీద కూడా మనం ఇన్కమ్ తీసుకోవచ్చు. 80 సెంట్ల వరిలో వచ్చే ఇన్కము 20 సెంట్ల గట్టు మీద పెట్టుకునే కూరగాయల ద్వారా, ఆకుకూరల ద్వారా, పండ్ల ద్వారా సంపాదించుకోవచ్చు. కాబట్టి ఈ విధంగా ప్రతి ఒక్కరూ ప్రకృతి వ్యవసాయ విధానంలో అవలంబించి మంచి నాణ్యమైన దిగుబడులు తీసుకుంటూ తక్కువ ఖర్చుతో అత్యధిక లాభాలు పొందాలని ఆశిస్తున్నాం.